ఎన్నికల సమయంలో ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకు రాజకీయ పార్టీలు, నాయకులు చేసే ప్రయత్నాలు అన్ని ఇన్ని కావు. ఓటర్లకు నగదు, నగలు, ఇతర బహుమతులు ఇచ్చి ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇలాంటి వాటికి చెక్ పెట్టేందుకే ఎక్కడికక్కడ తనిఖీలు చేపడుతూ అక్రమ సొత్తును స్వాధీనం చేసుకుంటుంది election commission. గత ఎన్నికల సమయంలో కంటే ఇప్పటికే అధిక మొత్తంలో సొత్తును ఎన్నికల సంఘం రికవరీ చేసిందా? ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా కేంద్ర ఎన్నికల సంఘం స్వాధీనం చేసుకున్న సొత్తు విలువ ఎంత?
ఎన్నికల్లో గెలిచేందుకు రాజకీయ పార్టీలు, నాయకులు ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తారు. ఓటర్లను ఆకట్టుకునేందుకు పలు హామీలతో పాటు ఓటర్లను ప్రలోభాలకు గురిచేసేందుకు సైతం అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. ఓటర్లకు నేరుగా నగదు పంపిణీ, మద్యం, బంగారం, వెండి వంటి లోహాలు, ఖరీదైన బహుమతులు వంటివి అందజేస్తూ వారిని ప్రలోభాలకు గురిచేసే అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో ఎలాంటి ప్రలోభాలకు ఆస్కారం లేకుండా ఇలాంటి వాటిని అరికట్టేందుకు ఎన్నికల సంఘం ప్రతి రాష్ట్రంలో నిత్యం తనిఖీలు నిర్వహిస్తూ ఉంటుంది. అందులో భాగంగానే దేశంలోని అనేక ప్రాంతాల్లో భారీ మొత్తంలో నగదు, మద్యం, మాదక ద్రవ్యాల రూపంలో సొత్తు రికవరీ జరుగుతోంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఎన్నికల వేళ దేశంలో నిర్వహించిన తనిఖీల్లో మార్చి 1 నుంచి ఇప్పటి వరకు మొత్తం 4,650 కోట్ల విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. ఈ మొత్తం లెక్కలను పరిశీలిస్తే సగటున రోజుకు 100 కోట్ల మేర విలువైన సొత్తు రికవరీ జరుగుతోంది. పార్లమెంటుకు జరిగిన మొట్టమొదటి ఎన్నికల నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని ఎన్నికల్లో ఇదే అత్యధిక మొత్తంగా రికార్డుల్లోకి ఎక్కింది. ఇందులో నగదు రూపంలో 395.39 కోట్లు, బంగారం, ఇతర విలువైన లోహాల రూపంలో 562.10 కోట్లు రికవరీ చేసినట్లు election commission వెల్లడించింది. అలాగే మద్యం రూపంలో 489.31 కోట్ల విలువ చేసే 3.58 కోట్ల లీటర్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది ఎన్నికల సంఘం. కేవలం నగదు రూపంలో మాత్రమే కాదు, గంజాయి నుంచి కొకైన్ వరకు వివిధ రూపాల్లో ఉన్న మాదక ద్రవ్యాలను కూడా ఈసీ అధికారులు భారీ మొత్తంలో స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన మొత్తం రికవరీలో 2,068.85 కోట్ల విలువ చేసే మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. అంటే ఎన్నికల సంఘం మొత్తం రికవరీలో మెజారిటీ వాటా మాదక ద్రవ్యాలదే ఉంది. ఇక టీవీలు, ఫ్రిడ్జ్లు, మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ గృహోపకరణాలు, బహుమతుల రూపంలో ఇచ్చే 1142.49 కోట్ల విలువైన వస్తువులను స్వాధీనం చేసుకున్నామని తెలిపింది ఎన్నికల సంఘం. గత సార్వత్రిక ఎన్నికల్లో ఈసీ స్వాధీనం చేసుకున్న మొత్తం సొత్తు విలువ 3,475 కోట్లు కాగా, ఆ రికార్డును ఈసారి ఎన్నికల్లో ఇప్పటికే అధిగమించిందంటే ఓటర్లను ప్రలోభాలకు గురిచేసేందుకు పార్టీలు ఏ మేరకు తాయిలాలు ముట్టజెప్పేందుకు ప్రయత్నిస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ ఏడాది జరిగే సార్వత్రిక ఎన్నికలు జూన్ 1తో ముగియనున్నాయి. ఇప్పటికే గతంలో రికవరీ చేసిన దానికి మించి స్వాధీనం చేసుకోగా, ఇంకా ఎన్నికలు పూర్తయ్యే నాటికి ఎంత మొత్తం రికవరీ చేస్తుందనేది చూడాలి. సమగ్ర ప్రణాళిక, సంయుక్త కార్యాచరణ, దర్యాప్తు సంస్థలు, భద్రతా బలగాల మధ్య సమన్వయంతో పాటు పౌరుల సహకారంతోనే ఇంత పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకోగలుగుతున్నామని ఎన్నికల సంఘం వెల్లడించింది. ఎన్నికలను డబ్బుతో ప్రభావితం చేయడం ద్వారా పోటీలో ఉన్న అభ్యర్థులకు సమాన అవకాశాలు లేకుండా పోతాయని election commission ఆందోళన వ్యక్తం చేసింది. అభ్యర్థులను లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండేలా చూసుకోవడం కోసం election commission అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటోందని భరోసా ఇచ్చింది. దేశవ్యాప్తంగా తనిఖీలు, రికవరీల కోసం కేంద్ర ఎన్నికల సంఘం రూపొందించిన election Caesar మేనేజ్మెంట్ సిస్టమ్ కీలక పాత్ర పోషిస్తోంది. దీని ద్వారా ఎన్నికల అధికారులు, బృందాలు సమన్వయంతో పనిచేయగలుగుతున్నాయి. Election Caesar మేనేజ్మెంట్ సిస్టమ్ పరిధిలో 6,398 వేర్వేరు విభాగాలకు చెందిన జిల్లా నోడల్ అధికారులు, 734 మంది రాష్ట్ర నోడల్ అధికారులు, 59,000 ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు, స్టాటిక్ సర్వేలెన్స్ బృందాలు ఉన్నాయి. ఈ సిస్టమ్ను ఉపయోగించడంపై నోడల్ ఆఫీసర్లకు ముందస్తుగా election commission శిక్షణ ఇచ్చింది. దీన్ని 2023 నుంచి అమల్లోకి తీసుకురాగా, ఆ ఏడాది జరిగిన వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో 2014.26 కోట్ల మేర సొమ్ము, మద్యం వంటి వాటిని స్వాధీనం చేసుకోగలిగింది. ఎన్నికల్లో నగదు, బంగారం వంటి విలువైన లోహాల అక్రమ రవాణాపై కేంద్ర దర్యాప్తు బృందాలు, ఇన్కమ్ ట్యాక్స్, రాష్ట్ర పోలీసులు, Reserve Bank of India, Airports Authority of India, Enforcement Directorate, postal శాఖ, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ వంటి సంస్థలు పనిచేస్తుండగా, మద్యం అక్రమ రవాణాపై రాష్ట్రాల పోలీసులు, ఆయా రాష్ట్రాల ఎక్సైజ్ విభాగం అధికారులు, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వంటి సంస్థలు పనిచేస్తున్నాయి. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అరికట్టేందుకు రాష్ట్ర పోలీసులతో పాటు Narcotic Control Bureau, Directorate of Revenue Intelligence వంటి సంస్థలు పనిచేస్తున్నాయి. ఇలా అనేక దర్యాప్తు సంస్థలు, భద్రతా బలగాలను ఎన్నికల విధుల్లో వినియోగిస్తూ ఓటర్లను ప్రభావితం చేసే ఏ అంశాన్ని వదిలిపెట్టకుండా కఠినంగా నిఘా అమలు చేస్తున్నట్లు వెల్లడించింది కేంద్ర ఎన్నికల సంఘం. గత ఎన్నికల్లో జరిగిన అవకతవకలు, ఎదురైన అనుభవాలు, ఇప్పుడు అనుసరిస్తున్న ఆధునిక విధానాలను అధ్యయనం చేసి తాము చర్యలు తీసుకుంటున్నామని ఎన్నికల సంఘం తెలిపింది.
ఫేజ్ 1 ఎన్నికల కోసం నియమించిన కేంద్ర పరిశీలకులతో కేంద్ర ఎన్నికల సంఘం చీఫ్ కమిషనర్, మరో ఇద్దరు కమిషనర్లు నిర్వహించిన సమీక్షా సమావేశంలో అనేక అంశాలపై లోతుగా చర్చించారు. ఎలాంటి ప్రలోభాలకు ఆస్కారం లేకుండా ఎన్నికలు నిర్వహించడానికే అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని, అందులో భాగంగానే భారీ స్థాయిలో తనిఖీలు జరుపుతున్నామని వెల్లడించింది ఈసీ. మరోవైపు విధి నిర్వహణలో అలసత్వం ప్రదర్శిస్తున్న ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు సహా ఎన్నికల అధికారులపై చర్యలు తీసుకోవడానికి ఈసీ ఏమాత్రం వెనుకాడడం లేదు. ఎన్నికల ప్రచారంలో రాజకీయ నాయకులకు సహకరించిన అధికారులపై కూడా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపింది ఈసీ. అలా ఇప్పటి వరకు 106 మంది ప్రభుత్వ ఉద్యోగులపై సస్పెన్షన్ వేటు వేసినట్లు వెల్లడించింది.
ఎన్నికల్లో ఎలాంటి ప్రలోభాలకు ఆస్కారం లేకుండా దేశవ్యాప్తంగా ఎక్కడికక్కడ తనిఖీలు చేపడుతూ నగదు, బంగారం వంటి విలువైన లోహాలు అక్రమ రవాణాకు చెక్ పెడుతుంది ఈసీ. ఇప్పటికే భారీ మొత్తంలో రికవరీ చేయగా ఎన్నికలు పూర్తయ్యే నాటికి మరింత విలువైన సొత్తు స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది.